హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఇక్కడ టమాటా పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ మీరందరూ అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూడండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. సో ఇప్పుడు టమాటా పచ్చడి మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ నేనైతే వన్ కేజీ వరకు టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్ పచ్చడి కోసం. ఈ పచ్చడి మనకు దాదాపుగా ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది, ఎటువంటి ఫ్రిడ్జ్ అవసరం లేకుండా. సో అంతే, ఇంకా కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఇందులో పోపు దినుసులు, జీలకర్ర అండ్ ఆవాలు వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం అనుకో టేస్ట్ అదిరిపోతుంది కదా. సో అందుకే వెల్లుల్లి తీసుకున్నాను. నాకంటే ఇవి చాలా ఇష్టం ఫ్రెండ్స్, వీటి టేస్ట్ అంటే. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఆయనకి అస్సలు నచ్చవు ఇంకా ఇవి, కానీ నాకు ఇష్టం కదా, సో తను ఎక్కువ తినరు, అందుకే అంత వేసేసుకున్నా. ఇంకా తన గురించి ఏం ఆలోచించకుండా. మీకు కూడా ఇష్టమైతే కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కదా వెల్లుల్లిది. సో హెల్త్ కూడా చాలా మంచివి ఇంకా. సో ప్రాసెస్ అయితే చాలా ఈజీ, ఫైవ్ మినిట్స్ మీరు ఓపికతో చూస్తే మాత్రం పదిహేను రోజులు నిల్వ ఉండే పచ్చడి మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆయిల్ కొంచెం హీట్ అయినాక అందులో టమాటాలు మనం కోసి పెట్టుకు తీసుకున్నాం కదా, సో అవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం దీనిలో సాల్ట్ వేసుకున్నాం అనుకో కొంచెం వాటర్ ఎక్కువ వస్తాయి. టమాటాలు మనం వాటర్ అసలు వేయకూడదు ఇంకా, ఎందుకంటే నిల్వ ఉంటుంది కదా పచ్చడి. సో వాటర్ అనేది కొంచెం కూడా అంటకుండా చూసుకోవాలన్నమాట చట్నీలోకి. ఇంకా వీటిని కొంచెం అంటే ఒక్క two minutes high flame high ఫ్లేమ్లో పెట్టేసి తీసుకోవాలి. సో కొంచెం మంచి సాఫ్ట్గా మగ్గుతాయి కదా, సో అందుకనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఇంకా హై ఫ్లేమ్ పెట్టింది కూడా. సో ఇలాగా అలా చేసినాక నెక్స్ట్ సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసుకోవాలి. చూస్తారు కదా ఎట్లా వస్తున్నాయి వాటరు. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్ పచ్చడి అయితే, ఈజీగా ఈజీగా చేసుకోవచ్చు మనం ఇంట్లో అయితే. ఏమైనా ఇంట్లో వర్కులు బయట మన పొలం దగ్గర కానీ లేదా ఇంకేదైనా బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పుడు ఇట్లాంటి చట్నీలు చేసి పెట్టుకున్నాం అనుకో మనకు కూడా ఈజీగా ఉంటుంది వర్క్ అనేది టోటల్ అంటే ఈజీగా అయిపోతుంది కదా. సో అందుకనేసి ట్రై చేస్తున్నాం ఇంట్లో. మాకు కొంచెం హడావిడి ఉంటుంది, సో చలికాలం కదా, పొద్దున్నే చేయడం కూడా కొంచెం అసలు కుదరట్లేదు ఇంకా. అందుకనేసి కొంచెం చట్నీ ఉంటే బాగుంటుంది కదా అనేసి కర్రీ అయినా కాకపోయినా యూజ్ అవుతుంది అనేసి చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు ఎంత సాఫ్ట్గా మగ్గిపోయినాయో టమాటాలు. ఇంకా ఇట్లా కావాలి, జస్ట్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అనేది. ఇక్కడ నెక్స్ట్ ఇంకా కారం పొడి వేసుకోవాలి మనం. ఇంకా అంతే ఇందులో వేసుకునేటివి ఉప్పు, కారం పొడి, పసుపు, కొంచెం వెల్లిపాయలు. ఇంత ఇంక ఏం అవసరం కూడా ఉండదు. చింతపండు వేసుకో చేసుకోవాలనుకుంటే అది మన ఇష్టం అనమాట. సో నాకు నచ్చదంతగా, అందుకని నేనైతే చింతపండు ఏమి యాడ్ చేసుకోలేదు. మీకు ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే రెండు రెమ్మలు యాడ్ చేసుకోవచ్చు అంతే, ఎక్కువ ఏం అవసరం లేదనమాట. సో ఇక్కడ మంచిగా కారం పొడి వేసుకుని అయితే మంచిగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంకా గ్రైండ్ వెళ్ళి మంచిగా కలిపేసుకోవాలి దాన్ని.
సో ఇట్లా అనమాట. కారం పొడి తర్వాత కూడా కొద్దిసేపు మూత పెట్టేసేయాలి. ఇంకో ఇట్లా వచ్చేస్తుంది లాస్ట్కి అయితే. ఇంకా చట్నీ మనకి మంచిగా చూనీకైతే మస్తుగా అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే మంచిగా వచ్చింది ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది. మా ఇంట్లో వన్ డేలోనే సగం వరకు అయితే అయిపోనీకి వచ్చింది అసలు. ఇంకా ఇప్పుడు దీనికైతే పోపు పెట్టుకుందాం మనం. ఇక్కడ పోపు గిన్నె అయితే పెట్టేసుకున్నాను నేను. ఇంకా పోపు ఎందుకంటే కొంచెం ఇంకొంచెం టేస్ట్ మరీ సూపర్ లెవెల్ కానీ పోపు అనమాట. సో కొంచెం ఈ పోపులో కూడా కొన్ని ఎల్లిపాయలు వేసేసుకొని మంచిగా వేసుకున్నాం అనుకో, ఇవి కొంచెం అంటే బ్రౌన్ కలర్లోకి రావాలి వెల్లిపాయలు, అట్లా టేస్ట్ బాగుంటాయి. ఇంకా ఎల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం పోపేసుకున్నాం అనుకో చట్నీ ఇంకొంచెం అదిరిపోతుంది కదా. సో అందుకనేసి అయితే నేను మళ్ళీ పోపేస్తున్నాను. ఇలా ఎప్పుడు పోపు చేయలేను, జస్ట్ పెట్టి వదిలేసేదాన్ని. ఈ టైం ఈసారి ఎందుకో పోపు కూడా వేసుకోవాలనిపించింది. సో నాకు ఇష్టం అనమాట. సో ఇప్పుడు ట్రై చేసిన, కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ట్రై చేయొచ్చు మీరు, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్గా ట్రై చేయొచ్చు. ఎవరైనా మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా లైక్ ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. నేను చెప్పినట్టుగా చేయండి ఫ్రెండ్, నేను చేసినట్టుగా ఖచ్చితంగా తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట చట్నీ మాత్రం. సో అట్లా ఇంతే పోపు అయితే అయిపోయింది. ఇంకా పోపు కూడా కొంచెం కరివేపాకు మాడాలి అంటే I mean కొంచెం మంచిగా వేగాలి కదా, సో అందుకనేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. ఈ పోపు ఇంక చట్నీని అయితే పోసేసిన, లాస్ట్కి వచ్చే లుక్ మాత్రం ఇలా వచ్చింది. ఇంకా చట్నీ సూపర్ ఉంది అసలు, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, చాలా బాగా వచ్చింది అసలు. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.